Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు ఒక సింపుల్ టేస్టీ రెసిపీతో అయితే వచ్చేసానండి. గుత్తి వంకాయ కర్రీ అండి. మసాలాలు ఏం లేకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రెసిపీ అయితే చూసేద్దాం రండి. ఈ విధంగా వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. Tomato 3 tomatoes and 2 onion cut చేసి పెట్టుకున్నాను. సాల్ట్ వాటర్ పక్కన పెట్టుకున్నాను. పౌడర్ కావాల్సిన అయితే ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. పల్లీలు ఈ విధంగా హాఫ్ కప్ తీసుకొని వేయించుకొని పెట్టుకోవాలి. ఒక 6 ఎండుమిర్చి యాడ్ చేశాను. హాఫ్ కేజీ వంకాయలకైతే నాకు 6 or 7 ఎండుమిర్చి అయితే సరిపోతాయి. కొంచెం కారం కూడా యాడ్ చేసుకుంటాము. కొంచెం ఆయిల్ వేసేసుకునేసి పచ్చెనపప్పు ఒక 3 టేబుల్ స్పూను, మినపప్పు 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకునేసి కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక ఆయిల్లో ధనియాలు కూడా 1 టేబుల్ స్పూను యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ కోసం కొంచెం మెంతులు, కొన్ని ధనియా, కొంచెం జీలకర్ర అండ్ ఆవాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆవాలు అండ్ జీలకర్ర వచ్చేసి ఆప్షనల్ అండి, ఇష్టం ఉండే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. బట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పౌడరు. తర్వాత ఎండు కొబ్బరి అండి, ఇది జస్ట్ ఒక 1 పీస్ తీసుకుని కట్ చేసుకుని వేసుకున్నాము. ఇవన్నీ వచ్చేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టుకున్నాక ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్ దీంట్లో వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. కొంచెం చింతపండు వాటర్ కూడా యాడ్ చేసాము. డైరెక్ట్ చింతపండు కూడా కొంతమంది వేసుకుంటారు. ఈ విధంగా చికెన్ కొంచెం చింతపండు వాటర్ వేసుకునేసి పౌడర్ అయితే ఈ విధంగా తయారు చేసి పెట్టేసుకోవాలి. ఇదంతా వంకాయల్లో కూరుకోవాలండి. ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసుకున్నాక పోపు దినుసులు అన్నీ వేసేసుకునేసి తర్వాత ఆనియన్స్ ఒక పెద్ద సైజు తీసుకుని కట్ చేసుకొని వేసుకున్నాను. జస్ట్ ఇది ఒక 30% ఫ్రై అయిపోయాక టమోటాస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. టమోటాస్ కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇక్కడ సాల్ట్ వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేసి తొందరగా మగ్గిపోతాయి సాల్ట్ యాడ్ చేస్తే. తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసాము. హాఫ్ టేబుల్ స్పూను కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం ఎండుమిర్చి తీసుకున్నాం కాబట్టి ఎక్కువైతే పర్లేదు. ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు. ఆనియన్ టమోటా కూడా ఆల్మోస్ట్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనము చింతపండు వాటర్ వచ్చేసి యాడ్ చేసేసుకోవాలి. కొంచెం పౌడర్లో కూడా యాడ్ చేసాము. రిమైనింగ్ది ఇక్కడ వాటర్ యాడ్ చేసేసుకొనేసి వాటర్ అంతా బాగా బాయిల్ అయిపోయాక ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసేసి ఈ విధంగా వంకాయల్లో పెట్టేసుకునేసి ఆ వంకాయలన్నీ అయితే ఈ విధంగా మగ్గడానికి పెట్టేసుకోవాలి.
వంకాయ కర్రీ, గుత్తి వంకాయ చాలామంది చాలా విధాలుగా చేస్తారు. ఎలా చేసినా వంకాయ కర్రీ చాలా బాగా వస్తుంది. ఈ విధంగా పెట్టేసుకునేసి ఒక మనం 5 to 7 minutes వరకు జస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అయితే వదిలేసేయాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత అయితే కర్రీ అయితే ఈ కన్సిస్టెన్సీకి వచ్చింది. ఇప్పుడు మనం సాల్ట్, కారం అన్నీ ఒకసారి చెక్ చేసేసుకునేసి అయితే సరిపోతుంది. నాకైతే అన్నీ సరిపోయాయి. ఫైనల్గా అయితే కర్రీ ఈ విధంగా వచ్చేసిందండి. ఎమ్మి ఎమ్మి గుత్తి వంకాయ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఇది రైస్లో కంటే కూడా రైస్ పెరుగు వేసుకొని కలుపుకుంటాం కదండి, దాంట్లోకి తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.